ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మహాదేవునికి జరిగినటువంటి కళ్యాణ ఉత్సవాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఈ ఛానల్లో టెంపుల్స్ వీడియోస్ కూడా చేస్తున్నామండి. చూడండి, ఇది రాజమహేంద్రవరంలో చేశారండి. చాలా కన్నుల పండువగా నిర్వహించారు స్వామివారి కళ్యాణోత్సవాన్ని. పూజ్య గురువులను కూడా పిలిచారండి. చూశారు కదా, అక్కడ చక్కగా మహాదేవుని నృత్యాలు చేస్తూ ఉన్నారు. మహాదేవునికి అభిషేకం చేస్తూ ఉన్నారు. చూశారు కదండి, గంగా జలాభిషేకం, పంచామృతాలు అంటే పాలు, తేనె, నెయ్యి, ఆవు పాలు, ఆవు నెయ్యి, ఈ పెరుగు, భస్మము, విభూది, ఇవన్నిటితో కూడా స్వామివారికి ఈ అభిషేకం చేశారండి. అభిషేకం చేసిన అనంతరం భక్తజనులు అందరూ కూడా స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. భక్తజనులందరి మధ్యలోనూ కూడా స్వామివారికి ఈ కళ్యాణోత్సవాన్ని నిర్వహించారు. రాజమహేంద్రవరంలో ఈ దృశ్యాలన్నీ కూడా చాలా కోలాహలంగా నిర్వహించబడినాయండి. అంగరంగ వైభవంగా స్వామివారి ఉత్సవాన్ని చేశారండి. ఎంత చక్కగా నాట్యాలు కూడా చేస్తున్నారో చూడండి. చాలా చాలా బాగుందండి. ఇప్పుడు స్వామివారి కళ్యాణోత్సవం కోసం అమ్మవారిని కూడా అక్కడికి తీసుకువచ్చారు. అనంతరం అమ్మవారి కళ్యాణోత్సవం జరిగిందండి. శివ పార్వతుల కళ్యాణం రాజమహేంద్రవరంలో అండి అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. మీరు కూడా ఒకసారి ఉన్నట్లయితే కనుక TV5లో మీరు వీక్షించవచ్చు. TV5 వాళ్ళు కూడా అక్కడ లైవ్ ఇచ్చారండి. చూశారు కదా ఎంత చక్కగా ఉందో. ఓం నమ శివాయ అంటూ మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. శివపార్వతుల కళ్యాణాన్ని చూసి వాళ్ళు కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులు పొందుతారు. ఓం నమ శివాయ. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.